యేసు ప్రభు తిరిగి వస్తాడనే విషయము ఇప్పుడు సర్వే చేస్తే ఎంతమందికి తెలుస్తుందని చెప్తారో తెలీదు. అసలు యేసు ప్రభు తిరిగి వస్తున్నాడనే విషయము క్రైస్తవ దేశాల్లో క్రైస్తవులకు తెలియదంటే ఒక్కసారి మీరు ఇమాజిన్ చేయండి. ప్రియులారా, నా బాధ ఏంటంటే మీ సంఘాల్లో ఉండే యవ్వనస్తులందరినీ మీ దగ్గరే పెట్టుకుంటారు, అదే నా బాధ. నేను గొప్ప దైవజనుడి యొక్క స్టోరీ విన్నా, జెఫన్యా శాస్త్రి గారు. జెఫన్యా శాస్త్రి గారి సాక్ష్యంలో ఏముందంటే, తను యవ్వన కాలంలో యవ్వనస్తుడుగా ఉన్నప్పుడు పౌరుషం కలిగి సేవ కొరకు జంగారెడ్డిగూడెం అనే ప్రాంతంలో సైకిల్ పట్టుకుని తన తండ్రి దగ్గర కూడా డబ్బులు తీసుకోకుండా కేవలం దేవుడి యందు విశ్వాసం ఉంచి అబ్రహాము అడుగుజాడలో నడిచిన వాడుగా తాను ఎరగని ప్రాంతానికి, ఒక అటవీ ప్రాంతానికి వెళ్ళి సువార్త ఆరంభించాను అన్నాడు. ఆ సేవకులు ఐదు సంఘాలు కట్టారట అక్కడ ఉండి. తనకు ఆకలేస్తున్న విషయము తన బంధువులున్నా కూడా నాకు ఆకలిగా ఉంది అని తెలి చెప్పకుండా నీళ్లు తాగి ఆయన పరిచర్య చేశారట. గొప్ప సాక్ష్యం. అంటే ఏ తెలివి లేకపోయినా, ఏ ఆధిక్యత లేకపోయినా, డబ్బు లేకపోయినా, సహకారం లేకపోయినా, వయస్సు లేకపోయినా, అనుభవం లేకపోయినా మిమ్మల్ని దేవుడు అంత గొప్ప అపోస్తలుడిగా చేస్తే మీ సంఘాల్లో ఉండే యవ్వనస్తులను ఎందుకు మీరు ఎలా పంపించడం లేదు? మీరు ఐదు సంవత్సరాలు ట్రైనింగ్ ఇస్తారు, పది సంవత్సరాలు ట్రైనింగ్ ఇస్తాడు, తర్వాత చర్చి పెట్టి దశం భాగాల కోసం కూర్చుంటాడు. ఇదేనా బ్రతుకు? ఇదేనా సేవ? ఒకప్పుడు మీకు కలిగిన వైరాగ్యము మీ సంఘాల్లో ఉండే యవ్వనస్తులకు ఎందుకు పుట్టించడం లేదు? ఒకప్పుడు మీకు కలిగిన విశ్వాసాన్ని ఈ మీ సంఘాల్లో ఉండే విశ్వాసులకు మీరు ఎందుకు కలిగించడం లేదు? ఒకప్పుడు మీకుండే తెగువ, ఎక్కడికి వెళుతున్నానో కూడా తెలియక, ఏ ప్రాంతానికి కూడా వెళ్తున్నానో తెలియక, అక్కడ తిండి దొరుకుతుందో దొరకో తెలియక, డబ్బులు లేక, పైసలు లేక, అనుభవం లేక, వయసు లేక మీరు ప్రాంతాలు దాటి సేవ చేసినప్పుడు ఈ రోజు మీ సంఘాల్లో వాళ్ళని ఎందుకు పంపించడం లేదు? ఒకప్పుడు మిమ్మల్ని నిలబెట్టిన దేవుడు మిమ్మల్ని ఎందుకు నిలబెట్టాడు? ఒకప్పుడు సైకిల్ మీద మీరు పరిచయం చేస్తే ఈ రోజు లక్షలాది మందికి మీరు ఆశీర్వాదంగా దేవుడు మిమ్మల్ని నిలబెట్టినప్పుడు మిడిమిడి జ్ఞానంతోనే, అతి తక్కువ రిసోర్సెస్ తోనే, డబ్బు లేకుండా, పరపతి లేకుండా, పేరు లేకుండా మీరు ఎరగని ప్రాంతానికి మీరు సైకిల్ మీద మీరు వెళ్ళి మీరు పరిచయం చేస్తే మీ పరిచయం లక్షల మంది జీవితాన్ని దేవుడు ఆశీర్వదించాడే. మీ ద్వారా ఆశీర్వ ఆశీర్వాదం పొందిన ఆ లక్షల మందిలో ఉండే యవ్వనస్తుల్ని మీరెందుకు అలా తయారు చేయడం లేదు? మీరెందుకు అలా పంపించడం లేదు? మీరెందుకు చాలా జ్ఞానం వచ్చాకే వెళ్ళాలంటున్నారు? మీరంతా బైబిల్ అంతా నేర్చుకున్నాకే మీరు వెళ్ళాలని చెప్తున్నారు. మీరు ఏ విధంగా లోబడ్డారో వారిని లోబడితే దేవుడు మార్చుకోడా? మీరెలా ప్రభు కొరకు వైరాగ్యంగా నిలబడ్డారో అలా నిలబడితే వారిని మీరు మార్చుకోరా? నేను ఎవరినో విమర్శించడానికి కాదు, నాకు ఒక వేదన ఉంది. మీ దగ్గర లక్షల మంది యవనస్తులున్నారు, మీ దగ్గర లక్షలాది మంది యవనస్తులున్నారు. తెలుగు రాష్ట్రాల్లో, సౌత్ ఇండియాలో కోట్ల మంది యవనస్తులున్నారు ప్రియులారా, కోట్ల మంది.
లక్షలు కాదు కోట్ల మంది క్రైస్తవ జనాంగాలు ఉన్నారు, కోట్ల మంది ప్రొటెస్టెంట్ క్రైస్తవులు ఉన్నారు, కోట్ల మంది సువార్త తెలిసిన వాళ్ళు ఉన్నారు, కోట్ల మంది ఆరాధించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఎందుకు మీరు వదలడం లేదు? వాళ్ళని ఎందుకు మీరు వదలడం లేదు? వారు ఎందుకు పంపించడం లేదు? గొప్ప గొప్ప సేవకులు, నేను ప్రశ్న అడుగుతున్నాను. మీరు ఆరంభించినప్పుడు మీ సిద్ధాంతం కరెక్ట్ గా ఉండిందా? మీరు పరిచర్య చేసినప్పుడు మీ సిద్ధాంతం కరెక్ట్ గా ఉందా? మీరు పరిచర్య చేసినప్పుడు పరిపూర్ణమైన జ్ఞానంతోనే మీరు పరిచర్య మొదలెట్టారా? మీరు పరిచర్య చేసినప్పుడు పరిపూర్ణమైన విశ్వాసంతోనే మీరు మొదలెట్టారా? మీరు పరిచర్య చేసినప్పుడు బైబిల్ థియాలజీ చేసే మీరు బయలుదేరారా? మీరు పరిచర్య ఆరంభించినప్పుడు మీరు బోధించింది, ఈ రోజు బోధించింది రెండు కంపేర్ చేస్తే మీరే నవ్వుకుంటారు, మీరే తూ అనుకుంటారు మీ మీద. ఎందుకంటే ఆ రోజు ఆ రోజు మీరు ఆరంభించినప్పుడు కొంచెం కొంచెమే ఆరంభించారు, కొద్ది కొద్దిగానే ఆరంభించారు. పరిపూర్ణమైన జ్ఞానం లేదు, పరిపూర్ణమైన విశ్వాసం లేదు, బోల్డంత డబ్బు లేదు, బోల్డంత సహకారం లేదు. ఏమీ తెలియకపోయినా దేవుడి మీద పిచ్చి ప్రేమతో బయలుదేరితే ఈ రోజు మిమ్మల్ని అంతగా ఆశీర్వదించినప్పుడు మీ సంఘాల్లో వాళ్ళని, అటువంటి వాళ్ళని మీరు ఎందుకు రిలీజ్ చేయడం లేదు? మీ సంఘాల్లో ఉండే వాళ్ళని ఎందుకు రిలీజ్ చేయడం లేదు? బైబిల్ థియాలజీ చేస్తేనే వెళ్ళాలరా, బైబిల్ సిద్ధాంతాలను తెలిస్తేనే వెళ్ళాలరా. రక్షణకు పది మెట్లుంటాయి, ఆ పది మెట్ల గురించి పరిపూర్ణ అవగాహన ఉంటేనే వెళ్ళాలరా. ఐదు సంవత్సరాలు ప్రార్థన చేస్తే గాని వెళ్ళడం కుదరదురా. నువ్వు నా దగ్గర, నా కాళ్ళ దగ్గర నువ్వు నేర్చుకుంటేనే వెళ్ళాలరా. నువ్వు నా శిష్యుడిగా ఉంటేనే వెళ్ళాలి. నా శిష్యుడి దగ్గర, నా దగ్గర శిక్షణకం చేసి, నాకు ఊడిగం చేసి, నా చర్చిలో ఊడిగం చేసి, నా జనాలకు ఊడిగం చేసి అప్పుడు కదా నువ్వు వెళ్ళాలి అంటారు. మరి ఒకప్పుడు నువ్వు ఆరంభించినప్పుడు అవన్నీ లేకుండా నువ్వు వెళ్తే దేవుడు నిన్ను ఆశీర్వదించలేదా? దేవుడు కోట్ల మందికి ఆశీర్వాదంగా పెట్టలేదా? నాలాంటి వాడికి కూడా ప్రేరణ నీ పరిచయం ద్వారా కలగలేదా? మీరెందుకు పంపించరు? మీరెందుకు సిద్ధపడరు? మీరెందుకు వైజాగ్ గురించి ఆలోచిస్తారు? మీరెందుకు హైదరాబాద్ గురించి ఆలోచిస్తారు? మీరెందుకు తెలుగు వాళ్ళ గురించి ఆలోచిస్తారు? మీరెందుకు మీ ప్రాంతం గురించి ఆలోచిస్తారు? భూ దిగంతం వరకు కదా సువార్త వెళ్ళాలి, ప్రపంచ దేశాలు కదా, సర్వలోకం కదండి వెళ్ళాలి. ప్రపంచ దేశాల పరిస్థితి మనం తెలుసుకుంటే కదా వెళ్ళాలి. ఆ రోజు అబ్రహాముకు రిపోర్ట్ తెలీదు. ఆ రోజు అబ్రహాముకి కనాన్లో ఏ భాష మాట్లాడతారో తెలీదు, కనాను వాళ్ళు ఏ భోజనం తింటారో తెలీదు, కనాను వాళ్ళు ఎట్లాంటి వాళ్ళో తెలీదు. అసలు కనాను వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు మోషేకే తెలియదండి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మీరందరూ గొప్ప గొప్ప ప్రవక్తలని చెప్తారు, అసలు మోషేకి తెలియదు కనాను ఎలా ఉంటుందో. కాలేబు యెహోషువాకి వెళ్ళినప్పుడు అక్కడ పం పండ్లు ఎలా పండుతాయో అడగండి, అక్కడ వాళ్ళు ఎలా ఉంటారో అడగండి. వేగు చూడ్డానికి వెళ్ళేటప్పుడు మోషే గారు కొన్ని ఇండికేషన్స్ ఇచ్చారు. అక్కడ నుంచి కొన్ని ఫలాలు తీసుకురండి, అక్కడ వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు తీసుకురండి, అట్లాంటి వాళ్ళ క్యారెక్టర్ ఏంటో పట్ట. అదే దేవుడితో ముఖాముఖిగా మాట్లాడిన మోషేకి కూడా కనాను దేశం అనేది ఎలా ఉందో తెలియదు. ఇది బైబిల్ సాక్ష్యం. ఏ సేవకుడికి అన్నీ తెలియవు, మోషేకి అన్నీ తెలియదు. ఎర్ర సముద్రం దగ్గరికి వెళ్తే ఏం చేయాలో మోషేకి తెలియదు, దేవుణ్ణి అడగాల.
నేను దేవుడి సేవకుణ్ణి, నాకు అన్నీ తెలుసంటే ఆ సముద్రంలోనే పడి చచ్చిపోతాడు మోషే గారు. దేవుడి దగ్గర అడిగి ఆ ఎర్ర సముద్రం దగ్గర అడగాల. నువ్వు కోటి మందిని నడిపించినా ఈ రోజు కూడా నువ్వు దేవుణ్ణి అడగాలి. ఒక అమాయక సేవకుడు అయినా ఆ రోజు దేవుణ్ణి అడగాలి. పెద్ద పెద్ద నాయకులు, ప్రపంచాన్ని కదిలించగలిగిన నాయకులు కూడా దేవుణ్ణి అడగాలి. అపోస్తుడైన పౌలు కూడా దేవుణ్ణి అడగాలి. అపోస్తుల కార్యం ఇరవై నాలుగో అధ్యాయంలో లేదా ఇరవై ఇరవై ఆ ప్రాంతంలో సముద్రం మీద వెళ్తే ఆ ఓడ యజమానిను నావికుడు పౌలు మాట వినకుండా సముద్రంలో బయలుదేరారట. అలా బయలుదేరితే ఆ సముద్రంలో చాలా ప్రమాదం వచ్చింది. ప్రమాదం వస్తే ఇప్పుడు పౌలు వచ్చి అంటున్నాడు, నా అనుభవాన్ని నువ్వు ఎందుకు తీసుకోలేదు? నా పేరు పౌలు కదా, మాది ఓడల వ్యాపారం కదా, నాకు సముద్రం గురించి బాగా తెలుసు కదా, నువ్వు నా మాట వినలేదు కాబట్టి ఇక అనుభవించండి అంటున్నాడు. వెళ్ళి ఓడ నాయకుడి దగ్గరికి, ఓడ యజమాని దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, మీరు నా మాట విన విని బయలుదేరకుండా ఉంటే బాగుండేది, ఇంత నష్టం వచ్చిండేది కాదు, ఇంత సరుకులు పోయిండేవి కావు, ఈ ఈ ఓడ బద్దలయ్యేది కాదు, మన ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చేది కాదు. కానీ నేను ఎవరిని సేవిస్తున్నానో, నేను ఎవరిని వాడనో ఆ దేవుని దూత నా దగ్గర నిలబడి, పౌలా నువ్వు టెన్షన్ పడకు, నీవు కైసరు దగ్గర నిలబడాల్సింది, అంతేకాదయా ఈ ఓడలో ఉండే రెండు వందల డెబ్బై రెండు మందిని నీకు దేవుడు అప్పచెప్తున్నాడు అన్నాడు. పౌలు మాట వింటే రెండు వందల డెబ్బై రెండు మంది నరకానికి పోయిండేవాళ్ళు. అపోస్తుడైన పౌలు, మళ్ళా సౌలు అనబడిన పౌలు, వైరాగ్యంతో పరిచర్య చేస్తున్న పౌలు, మీరేడిచి నా గుండెను మీరెలా బద్దలు చేస్తారు? యెరూషలేములో బంధింపబడడానికి కాదు, నేను మరణించడానికైనా నేను సిద్ధమని బయలుదేరిన పౌలు ఇప్పుడు మరణ భయంతో ఓడ నాయకుడికి యజమానికి చెప్తున్నాడు, నా మాట విని మీరు బయలుదేరకపోతే, నా అనుభవాన్ని మీరు వాడకుండా ఉండుంటే, వాడి వాడి ఉంటే ఇంత నష్టం వచ్చినది. ఏంటి, గోధుమలు పోయినాయి, ఏంటి ఆఫ్టర్ ఆల్ ఒక ఓడ బద్దలైంది. పౌలుగా పౌలు గారి గుండె కూడా బద్దలైంది. ఇప్పుడు వెళ్ళి కౌంటర్ వేస్తున్నాడు, ఏ నేను చెప్తే నువ్వు వినలేదుగా, నా అనుభవాన్ని నువ్వు తీసుకోలేదు కదా, నా ఎక్స్పీరియన్స్ నువ్వు వాడుకోలేదు కదా, నీకేదో అంతా తెలిసినట్టు బిల్డప్ ఇచ్చావు కదా, నేను మొత్తుకుంటున్నా కదా, అయ్యలారా నేను ముందు చెప్పినట్లు మీరు బయలుదేరకుండా ఉండాల్సింది, అలా ఉంటే ఇంత గొప్ప నష్టము ఈ ఓడకు జరిగిండేది కాదు. నాకు కూడా బుద్ధి వచ్చిందయా, దేవుని దూత నా దగ్గర నిలబడ్డాడు, అసలు మేము బ్రతికి ఉంటామో లేదో అని మా ప్రాణముల మీద బొత్తిగా ఆశ పోయింది అని చచ్చిపోవడానికి బయలుదేరిన పౌలుకు మళ్ళీ ప్రాణం పోద్దని ఎందుకు టెన్షను టెన్షన్ పడుతుంటే, హలో మొన్నేదో పెద్ద ప్రసంగం చేశావుగా, ఈ నడికట్లు కడిగిన ఆయన ఇదిగో ఇలా బంధిస్తున్నారు యెరూషలేములు అంటే, అప్పుడేదో పెద్ద డైలాగ్ కొట్టావు కదా, ప్రభు కోసం బంధింపడ్డే కాదు, ప్రాణం పెట్టడానికి ఆయన సిద్ధం. ఇప్పుడు నువ్వు పోయేది పరిచర్య కోసమే కదా. సముద్రంలో చచ్చిపోతే ఏమవుతుంది? నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నీ టెన్షన్ తట్టుకోలేక ఆ దేవుని దూత నిలబడి, ఓ ఓ పౌలా, నువ్వెందుకు పిచ్చిగా టెన్షన్ పడుతున్నావు? మొన్నేదో బలమైన ప్రసంగం చేశావుగా అక్కడ అపోస్తల కార్యం అపోస్తల కార్యాల్లో గొప్ప ప్రసంగం చేశావుగా, ఓ గొప్ప సేవకుడని బిల్డప్ ఇచ్చావుగా అక్కడ, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? చచ్చిపోతావునా? నువ్వేం చావలే, ప్రతివాడు చస్తాడు కానీ రేపు నువ్వు చావు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ప్రతివాడు చచ్చిపోతాడు కానీ రేపు నువ్వు చావు. ఎందుకు చావు? నువ్వు కైసరు దగ్గర నిలబడాలా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నువ్వు ఎక్కడ నిలబడాలా? కైసరు దగ్గర నిలబడాలా. అవును అవును, గాని ఇగో నీ ఓడలో ఉన్నారు చూడు రెండు వందల డెబ్బై రెండు మంది, వాళ్ళని దేవుడు నీకు అప్పచెప్తున్నాడు. హలో, పౌలు గారికి కూడా దిక్కు లేదు, మోషే గారికి దిక్కు లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ మాట చెప్పడానికి ధైర్యం ఉండాలా. దేవుణ్ణి ముఖాముఖి చూసిన మోషే గారికే దిక్కు లేదు. ప్రభువా ఏం చేయమంటావు? కర్రెత్తవయ్యా, సముద్రం చీలిపోద్ది. ఓకే స్వామి, ఓకే. మరి అంతకుముందు అద్భుతాలు చేసావుగా ఐగుప్తులో, ఇక చేసాయి డైరెక్ట్ గా. కుదరదు, కుదరదు స్వామి. నువ్వు ఐగుప్తులో పది అద్భుతాలు చేయొచ్చు, నైలు నది నీళ్ళను ఎర్రగా మార్చొచ్చు, కప్పలు తెప్పించొచ్చు, అనేక తిప్పలు పడొచ్చు. ఎర్ర సముద్రం రాగానే నువ్వు ప్రార్థన చేయాలా, అర్థం చేసుకో. ఆ తర్వాత మళ్లీ మోషే గారు అలవాట్లో పొరపాటుగా బండను మాట్లాడమంటే కొట్టి కనాను దేశమే పోగొట్టుకున్నాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై ఇరవై ఎనిమిదో ఆ ప్రాంతంలో అడుగుతున్నాడు, బాబా ఒకసారి ఛాన్స్ ఇవా అయా, నేను నలభై నలభై సంవత్సరాల ప్రయాస కదా నాయన, ఎనభై సంవత్సరాల వయసు నుంచి నూట ఇరవై సంవత్సరాలు వచ్చేదాకా ఈ బ్యాచ్ బ్యాచ్ ని ఈ ఈ ఈ లక్షల మందిని నడిపించా కదా, నన్ను పంపియ్యా, నన్ను పంపి నాయన అంటే, హలో నువ్వు నోరు మూసావంటే బా నోరు తెరిస్తే మాత్రం బాగుండదు అన్నాడు దేవుడు. బైబిల్ వెళ్ళి చదవండి, నేను ఇటు చదువుతా. నువ్వు ఇంకొకసారి గనక మాట్లాడావంటే మర్యాద దక్క జాగ్రత్త అన్నాడు దేవుడు మోషేని. పాపం మోషే కనాను దేశాన్ని చూడాలని ఆశపడుతున్నాడు. కష్టపడ్డ నాయకుడు, చిన్నప్పటి నుంచి నైలు నదిలో కాపాడబడ్డాడని వాళ్ళమ్మ చెప్పింది. ఒరే నువ్వు బ్రతికి బట్ట కట్టడానికి నేను కాదురా కారణం, నీ దేవుడురా. జమ్మి పెట్టెలో కీలు పూస్తే దేవుడు దాన్ని కాపాడి ఫరో ఇంట్లో పంపించాడురా, నీ దేవుడు గొప్పోడు. ఫరో ఇంటి మీద కాదురా నీ మనసు ఉండాల్సింది, నీ సహోదరుల మీద మనసుండాలని చిన్నప్పటి నుంచి తల్లే ఆయాలాగా పెంచి పోషించింది. విశ్వాసంతో ఉగ్గుపాలు పెట్టింది. దేవునికి స్తోత్రం. నలభై సంవత్సరాలు రాగానే పౌరుషం వచ్చి ఐగుప్తుడిని ఒక్క దెబ్బకి చంపి పడేసినాడు దేవుని కోసం. ఎందుకట? నా వలన సహోదరులకి రక్షణ పుట్టిస్తున్నాడని ఎరిగి ఐగుప్తుడి ఎందు ప్రతీకారం చేస్తే ఆ మోషే గారు పారిపోవాల్సి వస్తే మిద్యాను అరణ్యంలో నలభై సంవత్సరాలు మేకల వెనక మే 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 అనుకుంటూ లేడు.
ఐగుప్తు గృహంలో ఫరో అంతటి వాడు అనిపించుకోవాల్సిన మోషే దేవుడు కోసం మేకలు కాసేవాడు అయ్యాడు. మరి దేవుడు కనికరం చూపించవచ్చు కదా, దేవుడు కనాను దేశంలో పంపించవచ్చు కదా. దేవుడు నీ హిస్టరీ అంతా జ్ఞాపకం చేసుకుని నీకు ఆటోమేటిక్ గా నువ్వేం చేస్తే అది అప్రూవల్ చేయొచ్చు కదా. నువ్వు మాట్లాడిన ప్రతి దాన్ని కూడా అప్రూవ్ చేసేయచ్చు కదా. దేవుడిని అర్థం చేసుకోవాలి ప్రియులరా. నీ మోషే నువ్వెంత బ్యాక్గ్రౌండ్ అయినా ఉండొచ్చు, నీ నిబద్ధత ఎంత గొప్పదైనా ఉండొచ్చు, నీ ప్రయాస ఎంత గొప్పదైనా ఉండొచ్చు. ఈ రోజు నువ్వు రాత్రికి ప్రార్థన చేయి, రేపేం చేయాలో చెప్తా. ఎర్ర సముద్రం వస్తే నువ్వు ప్రార్థన చేయి, నన్ను అడుగు, నేనేం చేయాలో చెప్తా. నాకు బైబిల్ స్టడీ వచ్చేసింది, నాకు థియాలజీ వచ్చేసింది, నేను పది మెట్లు తెలుసుకున్నా, నాకు విశ్వాసం అంతా వచ్చు, నేను అన్నీ నేర్చేసుకున్నా, నేను థియాలజిస్ట్ని, నేను డాక్టర్ని, యాక్టర్ని, రూస్టర్ని, బూస్టర్ని, రెవరెండ్ని అనుకుంటే మళ్ళీ దేవుడు నిన్ను కింద పడేస్తాడు ప్రియులారా. ఏ మనం ఎంత ఎతికెగినా ఒదగాలి అని దేవుడు వాక్యం చెప్తుంది ప్రియులారా. ఎంత టాప్కి వెళ్ళినా కూడా ఒదగాలి. మోషే గారిని కిందకి దింపాడు, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎర్ర సముద్రం అంటే వస్తే వెనకోళ్ళంతా టెన్షన్ పడుతుంటే, అయ్యా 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 ఇరవై ఈ ఇరవై లక్షల మంది అయ్యా, అయ్యా ఎర్ర సముద్రం వచ్చిందయ్యా, వెనక వాడు వస్తున్నాడు ప్రభువా, ఏం చేయమంటావని మొత్తుకున్నాడు. ఆల్రెడీ పది అద్భుతాలు చేసిన అనుభవం ఉంది కదా. ఓం భీం బుష్ అని ఫరో ముందు అద్భుతం చేసి వాళ్ళ గుడ్డోళ్ళు చేస్తా అని మోషే తెగబడలేదు. తన అనుభవాన్ని బట్టి మోషే విధేయత చూపించాడు ప్రియులారా. ఈరోజు మనలో ప్రతి ఒక్కరూ తెగబడుతున్నారు, తనకుండే జ్ఞానాన్ని బట్టి తెగబడుతున్నారు. దేవుడి స్థానాన్ని ఆక్రమించారు, దేవుని బిడ్డల్ని బానిసలుగా చేసుకుంటారు. నా కాళ్ళు నొక్కు. నాకు ఒక సహోదరుడు చెప్పాడు, సమాజంలో చెప్తున్నా, పరిశుద్ధాత్మలో ఒక బ్రదర్ ఫోన్ చేశాడు, హిందువుల్లోంచి రక్షింపబడిన బ్రదర్. ఏడు సంవత్సరాలు ఒకరి దగ్గర పరిచయం చేశాడట. ఏడు సంవత్సరాలు ఆ సహోదరుడికి దేవుడి పిలుపుంది. కానీ ఆ సేవకుడికి ఈ బ్రదర్ మీద మనసు లేదు. ఏమన్నాడు తెలుసా ఆ బ్రదరు? ఆ సేవకుడు దగ్గర ఉన్నప్పుడు పాస్టరమ్మ గారి మైల బట్టలు కూడా ఉతికాడట ఆ సేవకుడు. చెప్పడానికి చాలా బాధగా ఉంది. హిందువుల్లోంచి రక్షింపబడిన ఒక యవనస్తుడు, దేవుడు కొరకు మండే ఒక యవనస్తుడు, దేవుని చేత తాకబడిన ఆ యవనస్తుడు ఒక పాస్టర్ గారి దగ్గర ఉంటే ఏడు సంవత్సరాలు గాడిద చాకరీ చేయించుకున్నాడు. గాడిద చాకరీ. భార్య యొక్క పాస్టరమ్మ యొక్క మైల బట్టలు కూడా ఉతికించుకున్నారట. ఒక రోజున దేవుడు భారం కలిగి ఒక దగ్గర వాక్యం చెప్పకుండా వాక్యం చెప్పడానికి వెళ్తే పీకి పడేశారట. ఏమని? నీకు విధేయత లేదోయ్, నువ్వు వేరే ప్రవక్త పేరు చెప్పి నువ్వు గెహాజీలాగా అయిపోయినావు, నీ అంతటి నువ్వు వెళ్ళే సంపాదించడానికి వెళ్ళిపోయావని బైబిల్లో ఒక పోర్షన్ పట్టుకొని ఆ సహోదరుణ్ణి ఆ సంఘం నుంచి వెలేస్తే ఆ సహోదరుడు బార్లో పనిచేసుకున్నాడు.
ఎక్కడా ఆ సహోదరుడు బారులో పనిచేయడానికి కుదిరాడు. దేవుడి సేవ చేయడానికి అభిషేకం కలిగిన వాడు బారులో సర్వర్గా మారిపోయినాడు. ఇంకోటి చెప్పనా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరపున ఆ ఏదంటారు ఆ సోషల్ మీడియా వింగ్ లో జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీల మీద పోస్టర్లు పెడుతున్నాడు. ఆయన సేవకుడు అని ఎవరికి తెలియదు. నాకు ఫోన్ చేసి, అన్నా మీ మాటలు వింటుంటే నా గుండె పగిలిపోతుందన్నా, నేను మీకు నా నా వేదన చెప్తున్నా, మీరు ఈ సేవ గురించి ఇంత గొప్పగా చెప్తారు కదా, నేను సేవ కోసమే వచ్చానన్నా, సేవకుడి దగ్గర నమ్మకంగా ఉన్నా అన్నా, పాస్టర్ మైల బట్టలు కూడా ఉతికానన్నా, నేను నన్ను నిర్దాక్షిణ్యంగా బయట దోసిపడేశారన్నా, ఇంకా ఏమని సేవ చేయమంటావన్నా అని విపరీతంగా ఏడ్చాడు ఆ బ్రదర్. ఆ బ్రదర్ పేరు కూడా నాకు గుర్తులేదు, నేను పట్టించుకోలేదు, అది వేరే విషయం. ప్రియులారా, దేశాలు నశించిపోతున్నాయి. వాక్యం తెలిసిన నీవు, భారం కలిగిన నీవు, ప్రభువుని ఎరిగిన నీవు, నీ దగ్గరుండే యవ్వనస్తుల్ని బయటికి పంపి. అబ్రహాము ఎలా పంపబడ్డాడో అలా పంపు. నువ్వే దేవుడిగా ఉన్నావు ఆయనకి. ఇశ్రాయేలు ప్రజలకి మోషే దేవుడిగా ఎలా ఉన్నాడో నీ దగ్గరుండే యవ్వనస్తులకి నీవే దేవుడు. నిన్నే ఆరాధిస్తున్నారు వాళ్ళు. నీ దగ్గరే ఉన్నారు, నీ కాళ్ళ దగ్గరే ఉన్నారు. నువ్వేం చెబితే అది చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఉసుకో అంటే పరిగెట్టడానికి ఉన్నారు లక్షల మంది, కోట్ల మంది. వాళ్ళందరినీ నువ్వు పెట్టుకున్నావు, నీ అదుపులో పెట్టుకున్నావు. నీకు అభద్రత కావచ్చు, భయం కావచ్చు, డబ్బులు కావాలని బాధ కావచ్చు, రేపెట్ట బతకాలని టెన్షన్ కావచ్చు, కారణం ఏదైనా ఉండొచ్చు. లోకం నశిస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, నువ్వు రక్షకుడివి కాదు, నేను రక్షకుణ్ణి కాదు, ఎంత పెద్ద సేవకుడు కూడా రక్షకుడు కాదు. రక్షకుడు యేసు ప్రభు. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పదో వచనంలో, అటు తర్వాత నేను చూడగా ప్రతి జనము నుండి, ప్రతి జాతి నుండి, ప్రతి ప్రజ నుండి, ఆయా భాషలు మాట్లాడు వారి నుండి ఎవడూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము నాకు కనబడెను. వారు సింహాసనాసీనుడి ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకు స్తోత్రమని చెప్పినప్పుడు అక్కడ పెద్దల్లో వీళ్ళందరూ ఎవరయ్యా యాడ్ నుంచి వచ్చారంటే, వీళ్ళు యేసు ప్రభు యొక్క రక్తంలో, గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములు ఉత్తుకొని తెలుపు చేసుకుని ఉన్నారు. అందుకే వీళ్ళు తెల్ల బట్టలు ధరించుకున్నారు. తెల్ల బట్టలు కట్టుకున్న పాస్టర్ గారు నడిపిస్తే వాళ్ళు రాలేదు. తెల్ల బట్టలు కట్టుకున్న పాస్టర్ గారు నడిపించినందుకు పరలోకం రాలేదు. బైబిల్ థియాలజీ చేసిన పాస్టర్ గారు సేవ చేస్తే రాలేదు.
కృష్ణభద్ర ఇలా దేశాలు దేశాలు ఓ ఇరవై దేశాలు ఊళ్ళు ఊళ్ళు పడి తన సుఖాన్ని సంతోషాన్ని మరిచిపోయి త్యాగం చేస్తే దేశాలు రక్షింపబడలేదు. ఎవడికి రక్షణ పరిచర్యల ద్వారా రాదు. పరిచర్య ఒక ఆయుధం. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిచర్య పొందుకున్న ప్రతివాడు రక్షణ పొందడు. నీవు పరిచర్య చేసిన ప్రతివాడు రక్షణ పొందడు. నీ వాక్యం చెప్పిన ప్రతివాడు రక్షణ పొందడు. నా సొంత తండ్రి రక్షణ పొందలేదు, నా సొంత చెల్లి రక్షణ పొందలేదు, నా కన్న తల్లి రక్షణ పొందలేదు. I don't mind. ప్రార్థన చేస్తాను, దేవుడి చిత్తమైతే రక్షిస్తాడు. ప్రేమ పెరిగితే ఉపవాసం ఉండి ప్రార్థిస్తాను, దేవుడు కాళ్ళు పట్టుకుంటాను. మోషేకే దిక్కులేదు దేవుడి చిత్తం ముందు. దేవుడి చిత్తంలో మోషే కనాను వెళ్ళకూడదు. ఆయన ఎంత గొప్ప సేవకుడైనా కనాను పోలే. మా దేవుడి చిత్తం నాకు నేను ఎరుగను. నా ప్రయత్నం ఉంది, నా మాదిరుంది, నా ప్రయాస ఉంది, నా కన్నీరుంది, నా పోరాటం ఉంది, నా పాదాలున్నాయి, నా పరిచర్య ఉంది. ప్రియులారా, ఒక దేశంలో వందల కిలోమీటర్లు నడిచి ప్రయత్నించినా రక్షణ పొందని వారు ఉండొచ్చు. విలియం కేరీ గారు మొదటి ఎనిమిది సంవత్సర ఏడు సంవత్సరాల్లో ఒక్కడ కూడా రక్షణ పొందలేదట. రిజల్ట్ దేవుడి చేతిలో ఉంది, మన చేతిలో లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా వేదన ఏంటంటే, ప్రపంచ దేశాల్లో ప్రభువుని గురించి కొంచెం కూడా తెలియని వాళ్ళు కోట్లాది మంది ఉన్నారు, కొన్ని వందల కోట్ల మంది ఉన్నారు. నువ్వు భారతీయుడు కదా, నీకు భారతదేశంలో అనుకూలం లేదు కదా, నేను పంపిస్తాను భారతదేశానికి లక్షల మందిని. నువ్వు లక్షల మందిని పంపించు బయట దేశాలకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, కొందరు యెరూషలేములోను, కొందరు యూదయలోను, కొందరు సమరయలోను, కొందరు భూ దిగంతల వరకు నా సువార్త వెళ్ళాలి. నీ ఊరే నీకు యెరూషలేం అయిపోయి ఉండొచ్చు, నీ సంఘమే నీకు యెరూషలేం అయి ఉండొచ్చు. భూ దిగంతంలో ఉంది, కళ్ళు తెరిచి చూడు. నేను ఇంతసేపు వాక్యం చెప్తానని నేను కల్లో కూడా అనుకోలే, ఆలోచన కూడా లేకుండే. అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ స్టార్ట్ చేశా. ఐదుగురు ఐదుగురు బిడ్డలుండి భర్త పదిహేను సంవత్సరాలు లేకుండా ఉన్న ఒక ఆమె, వీడియో గేమ్ ఆడుతున్న ఆమె, సారా అనే పేరు కలిగిన ఆమె, సారా అనే పేరే తనకు ఉందని తెలియదని బైబిల్లో చెప్తుంటే ఉండబట్టలేక క్రైస్తవ దేశాల్లో ఉండే క్రైస్తవ ప్రజల యొక్క దుస్థితిని చెబుతూ, క్యాథలిక్ సంఘం గురించి వివరిస్తూ, ప్రొటెస్టెంట్ సంఘాన్ని గురించి వివరిస్తూ, మనం ఈ రోజున ఏం చేయాలో ఆ భారాన్ని మీ ఎదురు తీసుకొచ్చా. నా మాటలు చాలా కఠినంగా ఉన్నాయి. నా మాటలు మిమ్మల్ని గాయపరిచాయి. గాయం చేసేది దేవుడే, మాంచేది దేవుడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా వల్ల గాయమైతే దేవుడు గాయపరిచాడని చెప్పండి.
నా వల్ల వేదన కలిగితే ఈరోజు దేవుడు వేదన పెట్టాడని చెప్పి నాకు సంబంధం లేదు. ఈ మాట చెప్పిన దానిలో, ఈ ప్రసంగం చేయడంలో నాకు సంబంధం లేదు స్వామి. ఇది ఇందులో నా ప్రేమ లేదు. నేను మీలాంటి మానవ స్వభావం కలిగిన మనిషినే. నేను కూడా మీలాంటి నరుడనే. దేవుణ్ణి ఆరాధించండి. నేను మీకంటే గొప్ప విశ్వాసిని అని నేను ఈ మాటలు చెప్పలేదు. దేవుడు నాలో ఉండే ఈ భారమంతా మీ ముందు పెట్టాడు. కదలండి, కళ్ళు తెరవండి. భారతీయ క్రైస్తవులారా, దక్షిణ భారతదేశంలో ఉండే క్రైస్తవ సేవకులు, నాయకులారా, ఒకప్పుడు నీవు పరిచర్య అలా ఎలా ఆరంభించావో మిడిమిడి జ్ఞానంతో, అతి తక్కువ రిసోర్సెస్ తో, ఒక గొప్ప విశ్వాసంతో, అలా మీ దగ్గర ఉండే వాళ్ళని పంపించండి, వదలండి, అభిషేకించండి, చేతులుంచి ప్రార్థించండి. దేవుడు వారిని దీవిస్తాడు, వారి పరిచర్యను దీవిస్తాడు. అది దీవిస్తాడా దీవించడా అనేది వేరే విషయం, అభివృద్ధిలోకి తెస్తాడా లేదా అనేది వేరే విషయం. దేవుడికి లోబడండి, దేవుడి చిత్తాన్ని లోబడండి. ప్రపంచంలో మిగిలి ఉన్న వన్ పర్సెంట్ టూ పర్సెంట్ దేవుని రోషం కలిగిన క్రైస్తవులు ప్రపంచంలో కొద్ది మందే ఉన్నారు, కొద్ది మందే ఉన్నారు. ఆ కొద్ది మందిలో నీవున్నావు, అందుకే ఈ ప్రసంగం విన్నావు. ఆ కొద్ది మందిలో మనం ఉన్నాం, అందుకే ఈ ప్రసంగం నేను కూడా విన్నాను. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. నేను చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధులైన తండ్రి, నీ భారము ఈ పాపాత్ములైన ప్రజల గుండెల్లో నువ్వు మండించావు. ఇది నీ భారము, నీ వేదన ప్రభువా. ఎవరెవరైతే ఈ మాటలు వినబోతున్నారు, ఎవరెవరైతే ఈ మాటలు ఇప్పటి వరకు విన్నారో ప్రభువా, వారిని రేపండి ప్రభువా, వారిని లేపండి అయ్యా. భూ దిగంతం వరకు వెళ్ళగలిగే గొప్ప అపోస్తలుల బృందాన్ని లేపండి ప్రభువా. గొప్ప గొప్ప నాయకులను లేపండి ప్రభువా. యవ్వనస్తులను రేపండి, లేపండి నాయన, సహాయం చేయండి. మమ్మల్ని అందరినీ క్షమించండి. మేము చేసే ప్రతి ప్రార్థన ముందు ప్రభా మీరు జవాబు దయచేయండి. మా కలిగిన ప్రతి సమస్య ముందు మీరు మాకు సమాధానం ఇవ్వండి, సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, amen, amen, amen. Glory be to God. మధ్య మధ్యలో చిలక జామకాయని టేస్ట్ చేసినట్టు బాగా వినండి. మధ్య మధ్యలో చిలక జామకాయని టేస్ట్ చేస్తుంది అనమాట. వచ్చి అలా కొట్టి వెళ్ళిపోద్ది, అలా అలా టేస్ట్ చూసి వెళ్ళిపోద్ది. ఈ ప్రసంగం అట్లాంటిది కాదు. మొదలెడితే చివరిగా అయిపోవాలా. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆది నుంచి అంతవరకు ఈ ప్రసంగాన్ని వినాలా కంప్లీట్ గా అందరూ. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి, ప్రతి యవ్వనస్తుడికి షేర్ చేయండి, డౌన్లోడ్ చేయండి, వాట్సాప్లు చేయండి. నాకు యూట్యూబ్ ఛానల్లో డబ్బులు రావు, నాకు ఫేస్బుక్ నుంచి నాకు డబ్బులు రావు. డబ్బుల కోసం షేర్ చేయమంటల్లా, వాళ్ళ గుండెల్లో మంట పెట్టడానికి షేర్ చేయండి. వాళ్ళ గుండెల్లో మంట పెట్టాలంటే మీరు ఈ వీడియో చూడాలి. ఈ వీడియో చూసి మండి అనేక మందిని మండించండి. ఇది దేవుని మంట, బ్రదర్ కృష్ణ మంట కాదు. ఇది దేవుని వీడియో, నా వీడియో కాదు, నాకేం సంబంధం లేదు. దేవుడిచ్చిన మాటలు దేవుడు యవ్వన జనాంగానికి ఇయ్యండి, సేవకుల జనాంగానికి ఇయ్యండి, వాళ్ళ గుండెల్లో మంట పెట్టండి. ప్రభువునందు మరొకసారి కట్టబడ్డానికి సహాయం చేయండి. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికే మహిమ కలుగునుగాక. Praise be to God. Hallelujah.